ఎవడన్నా సరే చెరువులు తవ్విస్తారు వీళ్ళు పంచాయతీ చెరువుల్ని అనుమతి లేకుండా మట్టి తవ్వుకుంటా ఉన్నారు ఎస్ చివరికి అండ మనకి అండగా ఉండాల్సిన ఎస్సీలకు కూడా కేటాయించిన శ్మశాన వాటికలో ఎస్సీల శ్మశాన వాటికలు కూడా మట్టి నమ్ముకున్న దిగజారుడు వ్యక్తులు వీళ్ళు దేవస్థాన భూముల్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఎక్కడా కూడా కెలకుండా లేదు మొత్తం అక్కడ కూడా మట్టి తవ్వేసుకున్నారు మూడు సంవత్సరాల క్రితం మట్టి మట్టి దవ్వక ఆపినందుకు ప్రభుత్వ ఉద్యోగాల బాధ్యత మట్టి తవ్వ మట్టి తవ్వకూడదని ఆపేందుకు ఉద్యోగుల మీద దాడి చేశారు గురువులనేమో మద్యం షాపుల దగ్గర ప్రభుత్వ ఉద్యోగులు విధులు నిర్వహిస్తేనేమో నిర్వహిస్తేనేమో వాళ్ళ మీద దాడులు ఇప్పటికే ఈ రోజుకి కూడా రాత్రి వేళల్లో ఎంత ఎలక్షన్ కమిషన్ ఉండే ఉన్నా కూడా మోటూరు గ్రామంలో మట్టి మాఫియా ఇంకా మట్టిని తీస్తూనే ఉన్నారు మోటూరు గ్రామంలో మరి వీటన్నిటికీ పర్యావసరం మనకి ఒక ఏంటి మార్పు ఏం కావాలి మీకోసం నిలబడే వ్యక్తులు కావాలి మీకు అసెంబ్లీలో మీకోసం పోరాటం చేసే వాళ్ళు కావాలి మీకోసం ఎలక్షన్ అసెంబ్లీకి వెళ్ళి చొక్కా పట్టుకొని నిలదీసే వాళ్ళు కావాలి ఇది మాది అలాంటి సమూహం అందరం ఈ నేల కోసం పడి చచ్చిపోయే వాళ్ళం ఆత్మగౌరవం కావాలనుకునే వాళ్ళం తెలుగు ఆత్మగౌరవం కోసం పనిచేసే వాళ్ళం మీకు అండగా ఉండాలనుకునే వాళ్ళం ఈ రోజున ఈ పదమూడు ఎన్నికలు ఎన్నికల్లో మీరు ఏ మాత్రం సంకోచించకుండా భయపడకుండా భవిష్యత్తును ఆలోచించి మీరు ఒకసారి చూడండి అడ్డగోలుగా ఇసుకను దోచేశారు అడ్డగోలుగా వేస్తున్నారు ఉపాధి అవకాశాలు ఇవ్వలేదు ఉద్యోగులకు సిపిఎస్ ఇవ్వలేదు తాగునీరు రైతులకు సరిగ్గా ఇవ్వలేదు గిట్టుబాటు ధర లేదు మద్దతు ధర లేదు మనిషి సాగునీరు లేదు తాగునీరు లేదు యాక్వా రైతులకేమో కూర్చోబెట్టి నువ్వు రూపాయ యాభై పైసలు ఉన్న కరెంట్ ఐదు రూపాయలు చేశాడు ఒకటి కాదు రెండు కాదు తవ్వే కొద్ది చెడు మొత్తం లాగా వీళ్ళ పనులన్నీ బయటికి వస్తూనే ఉంటాయి ఇది మీ బాధ్యత ఇది మేము వచ్చి ఈ రోజున మేమందరం బయటకు వచ్చాం అందరం కూడా సైజులు తగ్గించుకున్నాం చంద్రబాబు గారితో పార్టీని సైజు తగ్గించుకున్నాను జనసేన ఎదిగిన జనసేన పార్టీని తగ్గించాను నేను బీజేపీ అసలు రావాలా వద్దామంటే కేంద్ర నాయకత్వం ఒప్పించాను ఇందరం కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత బాగుండాలని ఒకే ఒక కాంక్ష ఆకాంక్ష తప్ప ఇంకే స్వార్థం లేదు నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను నాకు పోరాటం ఇష్టం మీకోసం అసెంబ్లీలో గల గళ వినిపించాలి అలాగే రాము వెనిగళ్ళ గారు నేను కలిసి మన కృష్ణా జిల్లా పుడివాడ సమస్యల మీద మనస్ఫూర్తిగా మీ గొంతు మీ కష్టాలకి మీ కష్టాలకి గళం వినిపిస్తాం అలాగే ముఖ్యంగా మహిళలకి కీలకమైన కొన్ని అంశాలు చెప్తారు ఇప్పటిదాకా రాష్ట్రంలో జగన్ పన్నెండు వందల కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు పడ్డ డబ్బులు ఇవ్వల హాస్పిటల్స్కి అందుకని ఇవన్నీ ఆలోచించి ప్రతి కుటుంబానికి పాతిక లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే తీసుకునే బాధ్యత తీసుకుంది కూటమి ప్రభుత్వం అలాగే మహిళలకి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లని సంవత్సరానికి ఇవ్వాలి అన్న నేను బలమైన నిర్ణయం తీసుకున్నాం అలాగే ఉద్యోగులకి సకాలంలో జీతాలు పోలీసులకి అలాగే హోంగార్డ్స్ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని హోంగార్డులు పరిస్థితులు కూడా అర్థం చేసిన వారికి అండగా నిలబడతాం రైతాంగానికి కాలువల్లో పొడికులు తీయించడం అలాగే సాగునీరు చిన్న చిన్న మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నిటి కూడా నిర్వహణలు సమర్థవంతంగా చేసేలాగా అలాగే ముఖ్యంగా ఉపాధి అవకాశాలు వచ్చేలాగా ఇంతమంది యువతకి ఉపాధి అవకాశాలు రావాలంటే బలమైన ప్రభుత్వాలు ఉండాలి దానికి అండగా ఉంటాం అలాగే దివ్యాంగులకి ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఇబ్బంది పడతా ఉంటారు వైసీపీ ప్రభుత్వం దివ్యాంగులు కూడా భయపడద్ది అలాంటి దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు నెలకి కూటమి ప్రభుత్వం అందిస్తూ ఉంది అందించబోతుంది అలాగే ముఖ్యంగా అసలు కంప్లీట్గా మనకి నడవలేని వాళ్ళు మంచానికి అతుకుపోయిన వాళ్ళ దివ్య లాంటి పరిస్థితులకి పదిహేను వేల రూపాయలు నెలకి అందించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అలాగే తల్సీమియా లాంటి వ్యాధిగ్రస్తులకి నెలకి పదివేల రూపాయలు చొప్పున అందించాలని కూడా కోరుకుంటూ అది బాధ్య నిర్ణయం తీసుకుంది మీ అందరికీ వీటన్నిటికంటే మించి పనిచేసే వాళ్ళం తిట్టే వాళ్ళం కాదు ఏదైనా తిడితే మాకు ఎందుకు మీ మాకు పని అవ్వలేదని మీరు తిడితే భరించే వాళ్ళం అందుకని ఈ బూతులు తిట్టే ప్రభుత్వాన్ని గోతులు తీసే ప్రభుత్వాన్ని వదిలి గోతులు పూడ్చే ప్రభుత్వాన్ని బూతులు తిట్టే వాళ్ళని లాగిపెట్టి మోకాళ్ళ కింద మోకాళ్ళ మీద కూర్చోబెట్టే ప్రభుత్వాన్ని తీసుకొస్తామని తెలియజేస్తూ ఆడబిడ్డలకి ధైర్యం ఆడబిడ్డలకి ఉపాధి అవకాశాలు అందరికీ సమానంగా చూసే బాధ్యత గల ప్రభుత్వం రాబోతుంది కొద్ది రోజుల్లో దాంట్లో భాగంగా బాలసౌరి గారు గాజు గ్లాస్ గుర్తు మీద మీరు జనసేన పార్టీ మీద ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు సోదరులు రాము రాముగారు తెలుగుదేశం సైకిల్ కొత్త మోడ్రన్ సైకిల్ అది కొత్త సైకిల్ మీద వస్తున్నారు తొక్కుకుండా వెళ్ళిపోతారు విజయం సాధిస్తారు బూతులు తిట్టే వాళ్ళని ఆయనే ఒంటి చక్కెర తోటి చక్రం లేపి మరి కొట్టుకొని ముందుకు వెళ్తారు అలాగే ముఖ్య కొనకల్ల నారాయణ గారికి ఆయన ఆయన అంటే నాకు చాలా ఇష్టం కొనకల్ల నారాయణ గారంటే ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో ఎలుగెత్తి లోక్సభలో మాట్లాడితే ఆయన మీద దాడి చేస్తే చాలామంది ఎంపీలు ఆయన సమస్యలు పడిపోతే ఆయన ఆరోగ్యంగా ఉండాలని ఎప్పుడు ఆయన ఆ రోజుల్లో ఈరోజు ఈరోజు వారు పుట్టినరోజు ఈ రోజున వారికి పాట ఉంది కానీ హ్యాపీ బర్త్డే టు ఈ కొనకల నారాయణ గారనే నా గొంతు బాగలేదు అందుకని వారికి నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే గుత్తికొండ రాజాబాబు గారికి రావి వెంకటేశ్వరరావు గారికి జనసేన నాయకులు శ్రీకాంత్ బోరగడ్డ గారికి పాలంకి సారథి గారికి చందు పవన్ గారికి పేర్ని జగన్ గారికి బండ్రెడ్డి రామ్ గారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ పెనుమనేని వెంకటేశ్వరరావు గారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను వారికి నా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు అలాగే మజ్జి మజ్జి శ్రీనివాస్ గారికి వేమూరి త్రినాథ్ గారికి